అందరికీ నమస్కారం. ప్రముఖ నవల రచయిత్రి శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారితో స్వాతి వీక్లీ వాళ్ళు ఒకసారి, అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అనుకుంటా, ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. అందులో ఒక ప్రశ్నకి సమాధానంగా ఆవిడ అద్భుతమైనటువంటి తాత్విక ధోరణితో జీవితాన్ని రంగరించి వడపోసిన ఆ అనుభవం అటు నవలల్లో కథల్లోనే కాకుండా వారి జీవిత సారాన్ని ఇక్కడ ఇంటర్వ్యూలో కూడా ఒక ప్రశ్నకి సమాధానంగా చెప్పడం జరిగింది. ఎంతో జీవితాన్ని చూసిన మీరు రచయిత్రిగా, ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా తోటి వారికి మీ అనుభవం నుంచి ఇచ్చే సలహా ఏమిటి అని అడిగిన ఆ విలేఖరి అడిగినటువంటి ప్రశ్నకి ఆవిడ సమాధానం ఏం చెప్పారో చూస్తే మనం నిజంగా ముగ్ధులవ్వాల్సిందే.
ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి, మనిషికి భగవంతుడిచ్చిన ప్రసాదం ఈ జీవితం.
చూడండి, ఆవిడ మాటల్లోనే విందాం.
వంద సంవత్సరాల వెనక మనం లేం, వంద సంవత్సరాల ముందు ఉండం. యోగ నిద్రలో క్షణంలో వెయ్యో వంతు కళ్ళు తెరిచి ఈ అద్భుతమైన సృష్టిని చూడటానికి మనకి దక్కిన ఈ అపురూపమైన అవకాశాన్ని ఈర్ష్యాసూయలతో, వ్యర్థ పంతాలతో చేజార్చుకోవద్దు.
నిజమేనమ్మా.
మన తాత ముత్తాతల రక్తంతో మనకి ఈ శరీరం వచ్చింది. ఈ జీవనధారని మన పిల్లలకి అందించి మనం వెళ్ళిపోవాల్సిన వాళ్ళం. మనకెందుకు ఈ కొట్లాట్లు, మనకెందుకు ఈ పరస్పర ద్వేషాలు? వాటిని వదిలేసి మనం సుఖంగా బ్రతకడానికి ప్రయత్నం చేసి ఎదుటివారిని సుఖంగా బ్రతకనిద్దాం. మనం మళ్ళీ పొందలేని ఈ జీవితాన్ని మనకి మనం జీవిస్తున్నాం అనే స్పృహతో ఆనందంగా బ్రతుకుదాం. మనమంతా రైల్వే వెయిటింగ్ రూమ్లో కూర్చున్న ప్రయాణికులం. ఎవరి రైలు వస్తే వాళ్ళు వెళ్ళిపోతాం. ఈ కుర్చీలు, బెంచీలు, కట్టెలు మనవి కావు అని తెలుసుకుంటే నిజంగా ఆనందంగా బ్రతకగలుగుతాం. ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఈ ప్రపంచంతో ఎందుకు గొడవ? మనశ్శాంతిగా ఉన్నంతలో బ్రతకడమే ధ్యేయంగా చేసుకుంటే మీకు, మీ ఇంట్లో వారికి, మీ పక్కింటి వారికి, మీ సాటి సంఘంలో అందరికీ సుఖశాంతులు, సంతోషాలు లభిస్తాయి.
అదండి, ఈ ఊళ్ళో కూడా అంతే గొప్పగా ఆ తాత్విక చింతన కనిపించటం చాలా ఆనందదాయకం, అనుసరణీయం. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.